Welcome to N R news. Tirupati జిల్లా దొరవారి సత్రం మండలం ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో పరిషత్ సమావేశ మందిరంలో ఈరోజు నియోజకవర్గ గృహ నిర్మాణ శాఖ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం దొరవారి సత్రం హౌసింగ్ ఏఈ ఆధ్వర్యంలో సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ శ్రీమతి నెలల విజయశ్రీ అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ నెలల సుబ్రహ్మణ్యం గారు హాజరయ్యారు. ఈ సమావేశంలో ఆరు మండలాల సచివాలయ అసిస్టెంట్ ఇంజనీర్లు అలాగే ఆరు మండలాల హౌసింగ్ ఏఈలు హాజరయ్యారు. ముందుగా హౌసింగ్ డీఈ మాట్లాడుతూ ఆరు మండల సచివాలయం ఇంజనీర్లకు గృహ నిర్మాణ శాఖపై పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. అనంతరం ఈ సమావేశానికి ఆరు మండలాల మండల అధ్యక్షులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు హాజరై తమ తమ సమస్యలను గృహ నిర్మాణ శాఖ అధికారులకు తెలియపరిచారు.
హౌసింగ్ రివ్యూ మీటింగ్ కి అధ్యక్షత వహించిన దొరవారిసత్రం మండల అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు గారికి, అలాగే ఈ స్టేజ్ ని అలంకరించిన ఎక్స్ఎంపీ ఎక్స్ఎమ్మెల్యే మా నాన్నగారు శ్రీ నారాయణ సుబ్రహ్మణ్యం గారికి, ఎంపీపీ గారికి, తహసీల్దార్ గారికి, అన్ని మండల అధ్యక్షులకి, అలాగే డివి సత్రం నాయకులందరికీ, హౌసింగ్ డిపార్ట్మెంట్ కి, మీడియా మిత్రులకి, ఇక్కడికి ఇచ్చేసిన కూటమి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నాకు ఇప్పటి వరకు వచ్చిన అర్జీలన్నింటిలో కూడా ముఖ్యంగా నాకు వచ్చింది హౌసింగ్ ఇళ్ళ ఇల్లు కోసమే, ఇల్లు కోసం, అలాగే ఇళ్ల స్థలాల కోసం. అందుకే ఈ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ లో ఇప్పుడు వచ్చిన జియో ప్రకారం సైట్ పెంచారు. అలాగే హౌసింగ్ వాళ్ళకు కూడా ఎస్సీ ఎస్టీలకు కూడా మనకు పేమెంట్ కూడా పెరిగింది. ఇవన్నీ అవగాహన ప్రతి ఒక్కరు మండల అధ్యక్షులు అందరూ కూడా తెలుసుకొని వాళ్ళ వాళ్ళ మండలాల్లో ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి పంచాయతీ నాయకులకి అందరికీ చెప్పి ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్లి ఎక్కువ మంది ఇల్లు అప్లికేషన్ వేసుకునేలాగా చూస్తారని మండల అధ్యక్షులు అందరినీ కూడా కోరుకుంటాను. అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఏఈలు ఏ మండలంలో వాళ్ళు ప్రతి అంటే జనాల్లో ఎంత పెరిగింది, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, అలాగే వాళ్ళు చెప్పిన పొజిషనల్ పొజిషనల్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ అవన్నీ కూడా ఏవేవి సబ్మిట్ చేయాలి ఏంటి అన్నది కూడా మీరు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి మండలంలో ఏఈలు అందరూ కూడా కేర్ తీసుకొని అందరికీ చెప్తే ఎవరెవరు అప్లై చేసుకోవాలో వాళ్ళందరూ కూడా చేసుకుంటారు. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, రాష్ట్రంలో ఎక్కడ పేదరికం లేకుండా నేను ప్రయత్నిస్తున్నానని. అలాగే ఆయన ఆయన చెప్పిన మాట ప్రకారం డెవలప్మెంట్ కి ముందుకెళ్తున్నారు. అన్ని సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని కూడా ఇస్తున్నారు. అలాగే ఆ రాష్ట్రంలో ఎక్కడ పేదరికం రాకుండా ఉండడానికి ముఖ్య కారణం ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు కలని నెరవేర్చమని, ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లుని అవకాశం ఇవ్వమని కూడా అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇప్పుడు నాకు వచ్చిన కొన్ని ఇష్యూస్ కూడా, గత ప్రభుత్వం వాళ్ళు హౌసింగ్ ఈ సైట్లు కూడా ఇచ్చి ఇల్లులు ఇచ్చి ఇరవై మంది ముప్పై మంది అలా వాళ్ళు ఒక కాంట్రాక్టర్ ఎంచుకొని సచ్ ఈ వాలంటీర్లు వచ్చి వాళ్ళకి తెలియకుండా ఏదో ఒక కాగితం మీద సంతకాలు చేయించుకొని ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చేస్తే వాళ్ళకి హౌసింగ్ వాళ్ళు స్టీల్ అని డబ్బులని వాళ్ళ అకౌంట్లో వేసి ఆ కాంట్రాక్టర్లు అది చేయకుండా కూడా వెళ్ళిపోయారు. ఇలాంటివి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడే అతను వచ్చి చెప్పారు. కాబట్టి ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా ఐడెంటిఫై చేసి బెనిఫిషియరీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇష్యూస్ కనుక్కొని అవన్నీ సాల్వ్ చేయాల్సిందిగా హౌసింగ్ వాళ్ళని కోరుకుంటున్నాను. ఇదొక్క ఇష్యూ కాదని చాలా ఇష్యూస్ ఉన్నాయి, ప్రతి మండలంలో కూడా ఉన్నాయి. అన్ని తెలుసుకొని అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని బెనిఫిషియరీకి తగినట్టుగా అంటే వాళ్ళకి పేమెంట్ వచ్చేలాగా చూసుకోండి. ఈ కాంట్రాక్టర్ల మధ్యలో వేసేసి వెళ్ళిపోవడం అన్నది కరెక్ట్ కాదు, వాళ్ళకి ఏం రావట్లేదు. సో అవన్నీ కూడా కరెక్ట్ చేయవలసిందిగా హౌసింగ్ వాళ్ళని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఇంజనీర్ అసిస్టెంట్లు కూడా తక్కువ ఉన్నారని చెప్పారు. వాటిని కూడా మనం ఎక్కువ మంది అంటే స్టాఫ్ పెంచేలాగా నేను మాట్లాడతాను కలెక్టర్ కలెక్టర్ గారితో. అలాగే ఇంజనీర్ అసిస్టెంట్లు కూడా వచ్చిన అప్లికేషన్స్ పార్టీలకు అతీతంగా పేదవారు ఎవరున్నా సరే హౌసింగ్ వాళ్ళ హౌసెస్ తీసుకొని వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో ఎక్కించవలసిందిగా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కూడా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.